నటుడిగా ఎన్నో అఖండమైనటువంటి విజయాల్ని అందుకుంటూ, సమాజ సేవకుడిగా అనంతమైనటువంటి ప్రేమని, ప్రజల దీవెనల్ని అందుకుంటూ, రాజకీయవేత్తగా ఎన్నో ప్రశంసల్ని అందుకునే మా గాడ్ ఆఫ్ మాసెస్ పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. ఎంత పుణ్యం చేసుకుందో వెండి తెర నిను కనగా, ఎంత కీర్తి పొందెనేమో పాత్రలే నీ కలతో. రఘుకుల రాముడు నీవే, గోకుల కృష్ణుడు నీవే, హరుడు శ్రీహరుడు అన్నీ నీవేగా.
అలాగే జయసుధ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మా సహజ నటి జయసుధ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అశ్విన్ గారు అండ్ రామకృష్ణ గారు.
ఇందాక అట్లు అశ్విన్ అన్నట్టు రెండు పుస్తకాలు మాకు N T R literature global network committee రెండు పుస్తకాలు అచ్చు చేసి ఇప్పుడు ఇన్ ఇనాగ్రేట్ చేయబోతున్నాం. శకపురుషుడు ఒక పుస్తకం, రెండోది TaarakaRaamam. బాలకృష్ణ గారి చేతుల మీదుగా ఈ పుస్తకాన్ని ఓపెన్ చేయబోతున్నాం అండి. వారికి దీని అర్హుడైన.
వజ్రాలు మెరిసినట్టు ఆ నవ్వు వెలుగు చూడు, ఒళ్ళంతా కళ్ళు చాలవే. బంగారు కొండలాంటి ఆమెని ఛాయ చూస్తే రెప్పంటూ కొట్టలేములే,
బుక్ లాంచ్ నందమూరి తారక రామారావు గారి seventy five years journey in the film ఇండస్ట్రీని పునస్కరించుకొని పుస్తక ఆవిష్కరణ.
తుడిచివేసలే. తెలుగు జాతంటే ఏంటో హస్తినకు తెలిసేలాగా యుద్ధమే చేసిన వాడే రామన్నా. ఒక్కడే ఒక సైన్యంగా ఆత్మగౌరవమిది అంటూ తెలుగు తల రాతను మార్చెను సారథిగా. ఏ పేరు వింటే తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి గన్న కారణ జన్మ.
ప్రింట్ ఫార్మాట్లో, అలాగే మనకి బుక్ ఫార్మాట్లో, అలాగే పీడిఎఫ్ ఫార్మాట్లో కూడా లభ్యం. మీరు కూడా ఈ బుక్ని చూడొచ్చు. పీడిఎఫ్ ఫార్మాట్ మీకు వెనకాల డిస్ప్లే అవుతుంది.
తెలుగువాని గుండె బలం తానయ్యాడు, అరే తెలుగు నేల గొప్పతనం తెలిపెను నాడు. యుగానికి ఒక్కడే పుడతడు చూడు, తరతరాలు చరితగా నిలిచి ఉంటాడు. భగవంతుడే అవతారం ఎత్తిన తీరు, ఈ నేల మీద నడయాడి నిలిచెను చూడు. శకపురుషుడా శతకోటి వందనాలయా. గుండెల్లో మా గుండెల్లో గుండెల్లో గుడి కట్టినామయ్యా, మా ఇళ్ళల్లో జెండా పెట్టినామయ్యా, ఇందారి ప్రేమ గెలిచినావయ్యా, మా నందమూరి తారక రామయ్యా. రాముడైన కృష్ణుడైన రావణుడైన అరే జానపద సాంఘిక చిత్రాలైన అద్భుతాలే తల వంచి సలాం చేసెరా, నిమ్మకూరు కన్న రైతు బిడ్డకు గదరా. అన్నగారు అని పిలిచే ఆత్మగౌరవం జనం మదిలో చెదిరిపోదు తన సంతకం. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నీకు వందనం. గుండెల్లో మా గుండెల్లో గుండెల్లో గుడి కట్టినామయ్య, మా ఇళ్ళల్లో జెండా పెట్టినామయ్య, ఇందారి ప్రేమ గెలిచినావయ్య, మా నందమూరి తారక రామయ్య.
ఆ, మేము వెళ్ళిన అన్ని కంట్రీస్లోనూ అన్ని సిటీస్లోనూ అందరూ ఎప్పుడు అడిగేది ఏంటంటే శకపురుషుడు TaarakaRaamam బుక్స్ ఫిజికల్ కాపీ కావాలని. మనం అన్ని డిస్ట్రిబ్యూట్ చేయలేం కాబట్టి అటు సాఫ్ట్ కాపీ అడగటం జరిగింది. మన జై ఎన్టీఆర్ వెబ్సైట్ బాబు గారు రిలీజ్ చేశారు అప్పుడు శత జయంతి ఉత్సవాలు అప్పుడు. ఆ జై ఎన్టీఆర్ వెబ్సైట్లో ఆ సాఫ్ట్ కాపీలు తారకరామ TaarakaRaamam శకపురుషుడు రెండు సాఫ్ట్ కాపీలు అవైలబుల్గా ఉన్నాయండి. అవి కాకుండా అమెజాన్, గూగుల్ అన్నిట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఆ లింక్స్ అన్నీ కూడా మన వెబ్సైట్లో పెట్టడం జరిగింది. సాఫ్ట్ కాపీ అందరికీ ఫ్రీగా మన జై ఎన్టీఆర్ వెబ్సైట్లో ఉందండి. Thank you అండి.